ఏమిటి అశోక వనంలో సీతలాగా ఈ చెట్టు కింద వనవాసం?
నా కుంభకోణాన్ని వెళ్ళగొట్టావు, నా జీవితం.
అమ్మ కుంభకోణం.
బెటాలియన్ అటెన్షన్. కుడి ఎడమ కుడి ఎడమ కుడి ఎడమ కుడి తిర్ కుడి ఎడమ కుడి ఎడమ హాల్ట్.
కుంభకోణం, కుంభకోణం, కుంభకోణం.
ఆగండి, నేను కుంభకోణాన్ని కాదు, కుంభకోణం మా అన్నగాడు. నేను వాడి తమ్ముడు గాడిని, ఆర్కోణాన్ని.
ఓ మరిది గారా?
మా అన్నగాడు చాలా కష్టాల్లో ఉన్నానని సాయం చేయమని నాకు లెటర్ రాసినాడు. నేను డైరెక్ట్ గా అమెరికాలో విమానం ఎక్కి తిన్నగా మన కారంచేడు శ్మశానంలో దిగిలా వస్తున్నాను. ఎక్కడా మా అన్నగాడు?
మరిది గారు, అన్నయ్య గారిని వెతుక్కుంటూ లక్ష్మీస్వామిలా ఇక్కడికి వచ్చారా? నేనేం చెప్పను, మీ అన్నయ్య నాకు అన్యాయం చేసి అరణ్యవాసం వెళ్ళిపోయారు.
అరణ్యవాసమునక? ఏ అరణ్యము? దండకారణ్యమా కీకారణ్యమా?
నాకు తెలీదు.
అయ్యో వదిన గారు, మా అన్నగాడు మీ లవ్ అఫైర్ గురించి లెటర్లో వివరంగా వ్రాసినాడు. వాడికిద్దామని ఒక పావు టన్ను బంగారము తెచ్చినాను. దీనితో ఏ రైస్ మిల్లో షుగర్ ఫ్యాక్టరీయో పెట్టుకుని ఆనందంగా గడపమని చెప్పుటకు. బాధపడకండి వదిన గారు, మా అన్నగాడు మీకోసం తప్పకుండా తిరిగి వస్తాడు. మీరు ఈ బంగారం తీసుకుని మంచి బిజినెస్ పెట్టుకుని సుఖంగా ఉండండి.
బాగుందే, చాలా బాగుంది. సింగడు అద్దంకి పోను పోయాడు, రాను వచ్చాడన్నట్టయిందన్నమాట నీ కాపురం. చివరికి నేను భయపడ్డంతా జరిగింది. ఏమిటి నువ్వు భయపడ్డది పెద్ద? నీ నోటి వాగుడుతో మీ అత్తయ్యని విసిగిస్తావని, ఆవిడ మనసు విరిచేస్తావని. ఓసే చిత్ర, నీ కాలనే చెప్పాను, నీ నోటి దురుసు తగ్గించుకొని శాంతంగా సహనంగా కాపురం చేసుకోమని. ఇప్పుడు చూడు ఏమైందో. ఏమైందే? ఆహా, ఏమైంది? నాకు ఇప్పుడేం తక్కువైంది? ఆ మొగుడు ఆ కాపురం లేకపోతే నేనేమైపోను. ఈ జాంటి పొట్టుకి ఇంత కూడు దొరకపోదు. ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాను, లేకపోతే ముష్టి బతుకుతాను.
మొట్టమొదటిసారిగా బొచ్చి తీసుకొని నా దగ్గరికి రా, ముష్టి ఘనంగా వేస్తాను.
చచ్చిన రాను. మీరు నా ఇంటికి ఎందుకు వచ్చారు?
నీళ్ళ ఓ అబ్బో సంపాదించేసిందని పెద్ద ఏడంతస్తుల మేడ.
ఉన్నది మీ మీద గొప్ప కదా పెద్దలు కట్టుకోవడానికి. అసలు ఎందుకు వచ్చారు చెప్పండి, చెప్పకుండా కూర్చుంటారేంటి?
ఏమిటే, నేను ఈ ఇంటి అల్లుణ్ణి, నువ్వు అవునన్నా కాదన్నా నీ మొగుణ్ణి. నోరు మూసుకొని లోపలికి వెళ్ళి కోడుకున్నాడు వెళ్ళ.
సిగ్గు లేకపోతే సరే.
ఇంకెక్కడ సిగ్గులే, నిన్ను కట్టుకున్నప్పుడే బజార్న పడింది నా సిగ్గు.
ఏమిటి ప్రభాకర్ గారు మీరు కూడాను? అదేదో పిచ్చిది, పిచ్చి వాగుడు వాగుతుంది, మీరైనా సర్దుకుపోవచ్చు కదా.
ఏం సర్దుపోవడం అండి, మా అమ్మది అసలే మిలిటరీ డిసిప్లిన్. ఇదేమో నోటుకొచ్చినట్టల్లా వాగేసింది. దాంతో ఆవిడకి బ్లడ్ ప్రెషర్ పెరిగి మంచం పట్టింది. దీన్ని చూస్తే దాన్ని మండి పడిపోతుంది. ఆవిడికి తగ్గే వరకు నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండిరావే అంటే దానికి నానా రభస చేసి ఆవిడ ముందు ప్రతిజ్ఞలు చేసి మరీ వచ్చింది పెద్ద పల్లాంటి నాకమ్మలాగా.
నేను పల్లాటి నాగమ్మనైతే మరి మీ అమ్మ?
కొట్టానంటే కుర్చీ మళ్ళీ.
ఆగండి ఆగండి ఆగండి.
మీరు చెప్పారు కాబట్టి ఆగుతున్నానండి, లేకపోతే ఏమిటండి, ఒంటరిగా వచ్చింది కదా ఎలా ఉందో చూసిపోదాం. నేను వస్తే ఇదేనా మర్యాద?
ఏదో కోపం కదా, అదే సర్దుకుంటుంది. మీరు రెచ్చిపోతే ఎలా?
వసే చిత్ర, వస్తానే. మీ మొగుడు పెళ్ళాల మధ్య నేనెందుకు?
ఏమండి ఏమండి ఏమండి, నేను కూడా మీతో వస్తానండి.
మీరుండండి.
ఉండాలనే ఉందండి, కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత నన్ను తన్ని తగిలేస్తుందేమోనని భయంగా ఉంది.
మీరు భలే జోక్ చేస్తారండి.
మా ఆవిడ కూడా ఇలాగే అంటుందండి.
వస్తాను.
ఏడుకొండలవాడ వెంకటారమణ. అదేదో సామెత ఉందలే, కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదు, అదేదో చేస్తే వాడే చస్తాడు అని. పొమ్మంటే పోతాంగా, ఈ మర్యాదలన్నీ ఎందుకు?
ఈ ఇంటికి అల్లుడు మీరు, మిమ్మల్ని పొమ్మనే అధికారం మాకెక్కడుంది? ఉండండి.
ఉందామనే వచ్చాను. భోజనాలు అవి ఏర్పాట్లు.
కూర ఉడుకుతుంది, పది నిమిషాలు ఆగండి, వడ్డిస్తాం, మెక్కుదురు గాని.
దానికంత కోపం ఎందుకు? నెమ్మదిగా చెప్పొచ్చు కదా.
అబ్బా, మొహానికి నెమ్మదిగా చెప్పాలంట, ఒకటే తక్కువ.
కోడి కూర బ్రహ్మాండంగా ఉంది, ఆకు ఒక్క కూడా ఉంటే అదిరిపోద్ది.
ఆ జాజిగా జాపత్రేసి చిలకలు చుట్టిస్తే
అబ్బో ఇంకా అదిరిపోద్ది.
అదిరిపోద్ది.
బాబు గారు కిలియా మస్తాన్, నా రసిక హృదయాన్ని మా ఆవిడ కంటే నువ్వే బాగా అర్థం చేసుకున్నావయ్యా.
ఉండి బాబు గారు.
ఆహా ఆహా, స్వర్గం.
ఏమిటి ఇక్కడ పడకేశారు?
అదే భోజనాలు.
ఇంకేం భోజనం? ఒక్క ముక్క కూడా మిగల్చుకుని మొత్తం కోళ్ళు లాగించేశారుగా.
ఆ భోజనం సరే,
కట్టిపెట్టండి మీ నసుకుడు. ఇంటి దగ్గర మీ అమ్మగారు వెయిట్ చేస్తుంటారు, వెళ్ళండి.
నేను వెళ్ళను, ఇక్కడే పడుకుంటాను.
ఎక్కడా?
ఇక్కడే పడుకుంటాను.
సర్లేవండి, పక్కేస్తాను.
ఎందుకు? అలా నా బాగుంది.
అయ్యయ్యో,
ఎర్ర చీర కట్టుకున్నదెవరి కోసమో, మల్లె పూలు పెట్టుకున్నదెవరి కోసమో, ఆ ఎర్ర చీర కట్టుకున్నదెవరి కో.
మీకోసం బాబు.
చిత్ర చిత్ర, ఆరు బయట పక్కేస్తున్నావేమిటే?
ఇక్కడే
ఇక్కడ పక్కింటి చూస్తే అసహ్యంగా ఉంటుంది, బాగుండదే.
బాగుండపోవటానికి నేనే మీ పక్కన పడుకోవట్లేదు. మీరు బయట, నేను లోపల.
నేను బయట? చిత్ర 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 చిత్ర, తలుపు తీవే, ఇది చాలా అన్యాయం, అక్రమం. ఇదిగో నువ్వు తోడు లేకుండా ఒంటరిగా నేను చలిలో పడుకుంటే చచ్చిపోతానే. తలుపు తీవే.
నేను తీను, నోరు మూసి పడుకోండి.
తీవా? పడుకుంటావులే.
గొడవ అయిపోయింది.
హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో, ఏక్ కమరే మే. హాయ్ కాంచనా, వచ్చేసా.
కుంభకోణం అమ్మా, కుంభకోణం వచ్చారే.
కాంచనా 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 కాంచన.
కుంభకోణం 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 కుంభకో.
అల్లుడు గారు, మీకోసం ఎదురు చూస్తున్నాను. వచ్చారా? ఎండలో పడి వచ్చారు. మంచిలు తాగుతారా, కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
నేను మీ మర్యాదల కోసం రాలేదు. నేను కాశీలో ఉండగా మా తమ్ముడు ఆర్కోణం ఇక్కడికి వచ్చాడని తెలిసింది. వాడిని చూద్దామని కాశీ నుంచి లారీ ఎక్కొచ్చాను. ఆర్కోణం, ఒరేయ్ ఆర్కోణం
అరవకండి, ఆయన లేరు.
లేడా? ఏమైపోయాడు?
వచ్చారండి. వెళ్తూ వెళ్తూ మా అమ్మకి.
ఆయన వచ్చారు, వెంటనే వెళ్ళిపోయారు.
అయ్యో, అనవసరంగా ఇంత దూరం వచ్చానే. సరే కాంచనా, నీకోసం కాశీ నుంచి ఈ బుడగల్ని తీసుకొచ్చాను, తీసుకో. వస్తాను, ఈసారి రామేశ్వరం వెళ్ళిపోతాను.
ఎక్కడికండి?
అల్లుడు గారు, మీరు రామేశ్వరం వెళ్ళక్కర్లేదు, కాశీ వెళ్ళక్కర్లేదు. మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోండి.
ఇదిగో పిన్ని, ఈ సంగతి తెలుసా నీకు?
ఏమిటే?
చిత్రాంగి పుట్టింటికి వచ్చేసింది. అత్తతో పోట్లాడు పెట్టుకుందంట. వాళ్ళ ఆయన తన్ని తగిలేశాడు.
ఏమే చిత్ర, మీ ఆయన నిన్ను వదిలేసావంటగా?
నీ అల్లుడు నీ కూతురు జడ కోసం పంపించాడంట. అదేం తప్పు చేసింది పెద్దమ్మా? ఎంత పొగరే నీకు? నీకెంత పొగరే అంత మాట అంటానికి? నా మొగుడు నా ఇష్టం, మేము తిట్టుకుంటా కొట్టుకుంటాం, నీకెందుకంట?
చిత్ర,
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఇక్కడ ఎవరున్నారు వచ్చారు? ఏంటలా చూస్తారు? లేవండి, వెళ్ళండి.
చిత్ర,
ఏంటి ఏంటి నేను మీ పెళ్ళానా? కాదు, ఉప్పుడు గతిని. అలా ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు. అలా ఊళ్ళో వాళ్ళంతా అనుకోవాలని మీరు ప్రవర్తిస్తున్నారు కదా. కట్టుకున్న ఆడదాన్ని కాపాడలేని మగాళ్ళు మీరు. మీ మొహానికి ఒక పెళ్లిని పెళ్ళాను. వెళ్ళండి. ఇది బజార్ పప్పు కాదు, పరువు మర్యాద గల ఇల్లు. వెళ్ళి మీ కోరికలు తీర్చేందుకు ఒక బజార్ దాన్ని కొనుక్కోండి. వెళ్ళండి.
వస్తాను. ఉరుములు మెరుపులు లేకుండా ఏమిటయ్యా ఈ పిడుగుల వర్షం?
ఈ పేటలో వాళ్ళు మంచివాళ్ళు కారు బాబు. ఎదుటి వాళ్ళు కష్టాలు పడితే చూసి ఆనందిస్తారు. అమ్మాయి గారిని మాటలతో రోజు రోజుకి కాకులు పొడిచినట్టు పొడుస్తున్నారు బాబు.
ఎందుకు?
మీరు ఆ అమ్మాయి గారిని వదిలేసట, అందుకని వేరే పేటలో మంచి మనుషులు ఉండే చోట ఇల్లు తీసుకోండి, మకా మార్చండి. అమ్మాయికి మీకు బాగా ఉంటుంది.